ఏమండి అందరూ బాగున్నారండి?
ఈరోజు మేము గోంగూర తోటి రోటి పచ్చడి తయారు చేయబోతున్నాం అండి. అసలు మనకి రోటి పచ్చళ్ళలోనే రారాజు అండి గోంగూర అనేది.
అవును.
ఈ గోంగూరలో మనకి రెండు రకాలు ఉంటాయండి, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర. ఈ తెల్ల గోంగూర అనేది కొంచెం పులుపు తక్కువ ఉంటదండి. ఎర్ర గోంగూర అనేది పులుపు సూపర్ గా ఉంటదండి.
పుల్లటి పులుపు.
పొద్దున్న పొలం వెళ్ళి కోసుకొచ్చాము. ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర రెండు మిక్సింగ్ అండి. ఇప్పుడు ఇది భలే ఉంటది, సమానంగా ఉంటది అనమాట పులుపు. అంటే ఇది ఎక్కువ ఉన్నది, ఇటు తక్కువ ఉన్నది, రెండు బ్యాలెన్స్ చేసి చేయబోతున్నాం కదా. చాలా బాగుంటది అండి రోటి పచ్చడి. చేసే విధానం కూడా మంచి డిఫరెంట్ గా రుచికరంగా చేస్తారండి పాతకాలం పద్ధతిలో. ఈ గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో ఒకసారి చూసి నేర్చుకోండి మీరు కూడా, తెలియకపోతే.
ఇది కూడానండి మేము ఏం విత్తనాలు అది వేసింది కదండి, ఇదా మా చేను కొట్టిని దాని అంతా అదే మొలిచేసిందండి ఈ మొక్కల. అందుకే ఆ రెండు మిక్సింగ్ అయ్యి ఉన్నాయన్నమాట, ఎర్ర గోంగూర తెల్ల గోంగూర. ఎప్పుడో విత్తనాలు పడి ఉంటాయి మామూలుగాను, పొలం వెళ్ళినప్పుడు ఏదో అలాగ వచ్చేసింది అంతే ఇది ఆకుకూర.
ఇప్పుడు ఈ గోంగూర రోటి పచ్చడి తయారు చేసుకోవడానికి పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం అండి. గోంగూర, ఎర్ర గోంగూర, తెల్ల గోంగూరని బాగా శుభ్రంగా కడిగేసుకున్నాం అండి. ఒక రెండు గుప్పులు తీసుకున్నాం అనమాట. ఇట్లా గట్టిగా పట్టుకుంటే రెండు గుప్పులు. వీటితో పాటు ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు ఇలా కోసుకోవాలండి. వీటిని రోడ్లో కచ్చాపచ్చా దంచుకోవాలి. రుచికి సరిపడ ఉప్పు, ఒక రెండు చెంచాలు నూనె అండి. ఇది వచ్చేసి తాలింపు పెట్టుకుందాం మనం గోంగూర పచ్చడిని. కొంచెం కరివేపాకు, పచ్చెనపప్పు, ఆవాలు, పొట్టు మినపప్పు, ఒక పది ఎల్లుల్లిపాయ రెమ్మలు, ఒక మూడు ఎండుమిర్చి తుంచుకొని పెట్టుకున్నామండి. ఇది తాలింపు కోసం. ఇవి వేయించుకొని పచ్చళ్ళలోనే రోట్లో కుమ్ముకోవాలి వీటిని. ఒక పది ఎండుమిర్చి అండి, ఆవాలు, జీలకర్ర, ఒక రెండు మూడు చెంచాలు ధనియాలండి. చిటికెడు అంటే చిటికెడే మెంతులు కూడా తీసుకోవాలి. ఇందులో కూడా ఒక పది ఎల్లుల్లిపాయ రెమ్మలండి. వీటిని వేయించుకుంటాం అనమాట మనం. వీటిని తాలింపు పెట్టుకుంటాం. ఇప్పుడు ఇందాక చూపించిన పదార్థాలు ఉన్నాయి కదండి, అవి వేపుకుందాం అండి. పెనం వేడెక్కిన తర్వాత నూనె పోస్తున్నానండి. నూనె వేడెక్కిన తర్వాత ఈ ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి ఉన్నాయి కదండి, ఇవి కొంచెం దోరగా వేయించుకుందాం అండి. ఫస్ట్ అన్ని ఒకసారి వేసేస్తాను. వేగిపోయిందండి, దింపేస్తాను.
కొంచెం నూనె పోసి మళ్ళీ తాలింపు పెడదామండి. ఇప్పుడు తాలింపులోకి ఆవాలు, పచ్చెనపప్పు, పొట్టు మినపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. తాలింపు రెడీ అయిపోయిందండి. దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చిమిర్చి కూడా వేపుకోవాలండి. ఈ గోంగూర పుల్లగా ఉంటది కాబట్టి ఇనప మూకుడులో వేపకూడదండి, కిలం పడుతుందండి, పచ్చడి అనేది వాసన వస్తుంది అనమాట. నేను మట్టి మూకుడు పెట్టుకుంటున్నాను, మీరు స్టీల్ మూకుడు ఉంటే స్టీల్ మూకుడు వేపుకోండి. నూనె వేసుకోవాలండి. ముందుగా పచ్చిమిర్చి వేస్తున్నాను. పచ్చిమిర్చి ఇలా ఏగుతుండగానే గోంగూర కూడా వేసేసుకుందాం దీంట్లో. ముందుగా ఇలా గిన్నె నిండా ఉన్నట్టుంది కదా, వేడి తగలంగానే ఇదే దిగిపోద్దండి కిందకి. ముందు దీనికి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు వదిలేసాం అనుకోండి, పైనుంచి ఆవిరి కింద నుంచి వేడికి చక్కగా మగ్గిపోద్దండి. అప్పుడు కలుపుకుందాం. చూసారు కదండి, గోంగూర మొత్తం మగ్గిపోయింది. దీన్ని కొంచెంసేపు ఇలా నూనెలో వేయించుకోవాలండి బాగానా. గోంగూర పచ్చిమిర్చి బాగా మగ్గిపోయినాయండి. దింపేసి పక్కన పెట్టేసుకుందాం. చల్లారనివ్వాలండి దీన్ని. ముందు మనం వేయించి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిర్చి ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఒకసారి దంచేసుకుందాం అండి. దీంట్లోనే రుచికి సరిపడి ఉప్పు కూడా వేస్తున్నాను. మంచిగా నలిగిపోయినాయండి. ఇప్పుడు మనం గోంగూర పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఈ గోంగూరని మనం కచ్చపచ్చ దంచుకుంటే సరిపోద్దండి, మెత్తగా దంచక్కర్లేదు. ఇది ఇలాగా కచ్చపచ్చ దంచుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేస్తున్నాను పచ్చిదే. ఇలా పెద్ద ముక్కల కింద కోసుకుని ఉల్లిపాయలు కూడా వేసేసి ఒక రవ్వ మళ్ళీ ఇంకొకసారి కచ్చపచ్చ దంచేయాలండి.
మీరు తెల్ల గోంగూరతో కనుక చేసుకుంటే ఇంత చింతపండు కూడా వేసుకోండి, పులుపు సరిపోదు. నాకు ఎరుపు తెలుపు రెండు రకాలు ఉన్నాయి కాబట్టి ఇంక నేను చింతపండు వేయట్లేదండి. పచ్చడి నలిపోయిందండి, తీసేసుకుందాం గిన్నెలోకి. మనం ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదండి, ఈ తాలింపు కూడా దీని మీద వేసేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి.
బాగారు గోంగూర తోటకాడ కాపు కాస్యా, పచ్చడి కోసం ఎదురు చూసా, మొత్తమే చేసారు పచ్చడి.
దా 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 మామూలుగా లేదు టేస్ట్.
అప్ప అప్ప
ఆహా, స్వర్గం అండి.
కరెక్ట్గా టయానికి మనకు భలే కుదిరేస్తున్నాయండి. టయానికి వస్తున్నాం, అలా కుంపెడేస్తున్నాం అండి, కుంపెడేస్తున్నాం. ఆయన ఏం పచ్చడి కుమ్మేస్తున్నాడు, మనమేమో చేసిన కుమ్మేస్తున్నాం అండి. అబ్బా పుల్ల పుల్లగా చూస్తుంటే నువ్వుళ్ళు ఊరిపోతున్నాయి నీళ్ళు.
చూడక మరి తిను.
తినేస్తానా? అబ్బా అదర కొట్టేసింది,
అమ్మ
చాలా బాగుంది.
అదిరిపోయింది, పుల్లగా ఉంది. గోంగూర మిక్సింగ్ చేయబట్టి కానీ లేకపోతే బాగా పుల్లగా ఉంటుంది ఓన్లీ ఎర్రదైతే.
ఫంక్షన్ అప్పుడు కూడా బంతి వేస్తారు, భలే ఉంటుంది పుల్ల పుల్లగా.
అవును. ఏ నెయ్యి లేదా? నెయ్యి
లేదండి.
నెయ్యి ఉంటే భలే ఉంటుందండి దీంట్లోకి.
బా చిన్నప్పుడు మా అమ్మ చిరాగ్గా ఉన్నప్పుడు వెళ్ళి నేను అమ్మ అమ్మ ఈ ఆడ ఏం కూర నువ్వు అని గోంగూర అనేది. అంటే ఏంటంటే అది ఒక ఊతపదంగాను గోంగూర అనేదండి.
ఏ కూర అయినా సరే గోంగూర అంటే ఏం లేదని అంటామా?
అదే గోంగూర ఏముంటున్నావంటే గోంగూర అనేవారు.
ఈ పూట మాది అదేనండి గోంగూర.
gongura pachadi, రోటి పచ్చడి సూపర్గా కుదిరేసింది.
అదండి మొత్తానికైతే దుమ్ము లేపేసాం, కుమ్మి పడేసాను అనమాట.
తినేహాం
నేను రోడ్లో కుమ్మేశాను, మనవాడు కాకులో కుమ్మేసాడు.
మొత్తం నోట్లో కుమ్మేయండి.
మీరు కూడా ఈ రకంగా ట్రై ట్రై చేసి చూడండి. ఎర్రదైనా పర్లేదు, తెల్లదైనా పర్లేదు, శుభ్రంగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. మా గోంగూర రోటి పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేసి మా గోదావరి ఇంటి రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఫాలో అయిపోండి.
అదండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇలా వస్తామండి.